ఓకే సార్, మీ పేరు సార్?
గోపి, తెల్లగొర్ల.
ఏ ఊరండి?
దండరాయండి.
ఏ మండలం?
జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా.
జిల్లా? ఎన్టీఆర్ జిల్లా. మీరు ఇప్పుడు ఏ వెరైటీ వేసారండి?
స్కంద.
ఏ కంపెనీ ఇది?
నవధాన్య సీడ్స్ అండి.
నవధాన్య సీడ్స్ వాళ్ళది. ఇప్పుడు మీరు గత 2-3 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కదండి, మీకు ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన స్కంద రేటు మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చేస్తున్నాను. బాగుందండి వెరైటీ.
బాగుందండి. మీకు ఏ విధంగా నచ్చింది సార్? మీకు దీంట్లో ఏమి నచ్చింది? మంచిగా ఉంది అన్నారు కదా.
కాయ దగ్గర కనుపు క్వాలిటీ బాగుంది, నల్లి కూడా తట్టుకునే శక్తి ఉంది. ఈ తోట కూడా గనుపులు గనుపులుగా దగ్గర దగ్గర గనుపు బాగా వస్తుంది. తోట హైట్ కూడా 5 అడుగులు బాగా మించి పెరుగుతుంది. మన పూత కూడా అసలు ఫ్లవరింగ్ బాగుంది.
ఇప్పుడు మీరు అనుకున్నారు కదండి, ఈల్డింగ్ ఎంత రావచ్చు అనుకుంటున్నారు మీ అంచనా ప్రకారం దిగుబడి?
ఇప్పుడు ఉన్న కాపు అయితే 25-30 వస్తుందండి. ఇంకా పడే స్టేజీ ఉంది, ఇంకా 30-35 చిల్లర అవుతుంది.
చూడండి, మనం ఇంకా చూడండి మీరు ఇంకా ఈ విధంగా మనకి ఫ్లవర్ కానీ కాయ పైన వచ్చే నీకు కొత్త అంకెలు కానీ ఫ్లవర్ కానీ అన్ని విధాలుగా మనకి చూడండి, మనం ఎటు చూసుకున్నా కానీ ఇప్పుడు మనం వచ్చేసి చూడండి, నీకు ఫ్లవరింగ్ కూడా పైన నీకు ఫ్లవర్ కానీ నీకు కాయ వచ్చే విధంగా తంతి కానీ పిల్లుసులు కానీ ఎక్కడ పెట్టినా మనకి తోట ఎటు చూసినా కానీ ఓవరాల్ గా మనం ఎక్కడ చూసినా కానీ తోట అన్ని విధాలు కూడా చాలా బాగుంది. మనం వచ్చేసి ఇప్పుడు జనవరి 1వ తారీఖు 2026 సంవత్సరంలో ఉన్నాము. ఈ టైంలో కూడా మనకి త్రిప్స్ కానీ నల్లిని కానీ తట్టుకొని ఈ విధంగా తోట ఉందంటే అది చాలా చాలా అంటే చాలా రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. సార్ తోటను కూడా చూడండి మీరు దయచేసి.
చూపించండి.
అది ఒకే చెట్టు అండి. చూడండి ఎంత చక్కగా ఉందో గోపిస్తాను చూపించది.
బ్రాంచెస్ కానీ బ్రాంచెస్ కొమ్మలు.
అది ఒక చెట్టు అంతా కూడా అలాంటి విత్తనం మరి చాలా చక్కగా రైతు మాటల్లోనే చెప్తున్నారు. మరి ఇప్పుడు పటకాపు 25 క్వింటాల నుంచి 30 మధ్య రావచ్చు అన్నారు. ఇంకా పూత మరి ఇంకా మంచి క్వాలిటీగా ఉంది. ఇంతవరకు చేలో ఎటువంటి చెడు అనేది లేదు. మరి కాపంతా చెట్టు అయితే 35 దాకా వస్తుందని చెప్పి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతు ఆనందం చాలా చక్కగా ఉంది. ఈ సంవత్సరం ప్రతి విత్తనం కూడా నల్లికి దెబ్బతిని ఆగంగా ఉన్నా కూడా ఈ స్కంద వెరైటీ చాలా చక్కగా ఉందని చెప్పి రైతు మాటలోనే మీరు విన్నారు. రైతు మంచి ఆనందంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలాంటి మంచి వెరైటీని ఎంచుకొని ఒక చూడండి, ఆ చెట్టు చూడండి, రైతు చూపిస్తున్నారు ఎంత చక్కగా ఉందో చూడండి. అలాంటి ప్రతి రైతు కూడా ఇలాంటి మంచి వెరైటీని ఎంచుకొని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రైతు ఏ చెట్టు లేపినా కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇది కాయ రంగు బాగుంది, వెరైటీ మేజర్ సైజు మంచి సైజు ఒకటి ఉంది. దగ్గర దగ్గర కనుపు ఒక్కొక్క చోట మనకి కనపడుతుంది 4 నుంచి 5 కాయలు ఒక్కొక్క సైడ్ మనకి. చూడండి ఒకసారి మీరు, అంత చక్కని కాకుండా చూసుకోండి ఒకసారి మీరు. రైతుకి అర్థం అవుద్ది, చేసే రైతుకి కాయ క్వాలిటీ కానీ పిందె కానీ. ఇది జనవరి నెల 1వ తారీఖు. ఇప్పటి వరకు మార్కెట్లో చాలా వరకు వెరైటీలు నల్లి వచ్చింది. ఇక్కడ నల్లి వచ్చినా కూడా తట్టుకొని కాస్తుంది వెరైటీ ఉంది కానీ తట్టుకొని కాస్తుంది.
ఇల్లు ఉందిలే కానీ
అవును, నల్లి ఉంది చూసారా, నల్లి ఉన్నా కూడా పూతలో నల్లి ఆపడుతుంది కానీ తట్టుకొని కాస్తుంది.
ఈ పూతలు పెట్టు.
మొత్తం కాయ సెట్ అవుతుంది దీనికి.
మందంగా 50 దాకా ఉంటుంది.
చూడండి నల్లి ఎట్లా ఉందో చూసుకోండి ఒకసారి దగ్గర పెడుతున్నా. పూతలో నల్లి ఉంది అయినా కాయ సెట్ అవుతుంది.
అదిలే.
అదే ఈ ఫ్లవరింగ్ అనేది పెద్ద పూత కాబట్టి సెట్ అవుతుంది బాగా వెరైటీ.
చుట్టూ తిప్ప అప్పుడు ఎవడైనా బిత్తరపోతాడు, కాపు కూడా ఉంది కాబట్టి.
కొంచెం కొంచెం.
వద్దులే.
ఓకే.